13వ తారీఖు జూన్ నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనము. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. సహోదరి సహోదరులారా, ప్రభువు శిష్యులతో పలుకుతున్న మాటలివి. తండ్రి నా నామమున ఆదరణకర్తను అంటే పరిశుద్ధాత్మను మీ దగ్గరకు పంపిస్తాడు. ఆ పరిశుద్ధాత్మ నేను మీకు బోధించిన సంగతులన్నిటినీ జ్ఞాపకం చేస్తుంది అని. యేసుక్రీస్తు ప్రభువు మరణాన్ని జయించి పునరుత్థానమైన రోజు నుండి 50వ రోజున అపోస్తులుల మీదకి పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. దీనిని మనము పెంతెకోస్తు పండుగగా జరుపుకుంటాము. అంటే ఈస్టర్ తర్వాత వచ్చే 7వ ఆదివారం రోజున పెంతెకోస్తు పండుగను జరుపుకుంటారు. మనము ఒంటరిగా లేము, మనకు పరిశుద్ధాత్మ దేవుడు తోడుగా ఉన్నాడు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలను మనము గుర్తించగలము. మనము ఏదైనా ప్రభువునకు విరుద్ధమైన కార్యాన్ని చేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు, ఇది దేవునికి విరుద్ధమైనది అని. మనము కృంగిన పరిస్థితులలో ఉన్నప్పుడు మనల్ని ఆదరిస్తాడు. ప్రభు మనకు బోధించిన ప్రతి విషయాన్ని సమయాన్ని బట్టి ఆయా సమయాలలో మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. మనము ఎలా ఆలోచించాలి, ఎలా మాట్లాడాలి, ఏ ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు, దేవునికి ఇష్టమైనవి ఏవి, దేవునికి విరుద్ధమైనవి ఏవి, అపవాది వేసే తంత్రములు, అపవాది చేసే క్రియలు, ఏది పాపము, ఏవి శాశ్వతమైనవి, ఏవి అశాశ్వతమైనవి, ఏవి లోకానుసారమైనవి, ఏవి పరసంబంధమైనవి, మనం ఏ మార్గంలో వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్ళకూడదు, ఇలా ప్రతి చిన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఎంతో స్పష్టంగా బోధిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరాన్ని గుర్తించి లోబడి జీవించడము మనకు, మన కుటుంబాలకు, మన ఆత్మీయ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరము. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఆనాడు అపోస్తుల మీదకు పరిశుద్ధాత్మను పంపిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ యొక్క స్వరాన్ని మేము గుర్తించేవారముగా మా కనులను తెరవండి ప్రభువా. పరిశుద్ధాత్మ యొక్క కార్యములను మా జీవితాలలో మేము బలంగా అనుభవించాలి తండ్రి. అటువంటి గొప్ప కృపను మాకు దయచేయండి ప్రభువా. నీతివంతమైన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. పరిశుద్ధాత్మను మాపై కుమ్మరించండి ప్రభువా. మేమందరము పరిశుద్ధాత్మతో నింపబడిన వారమై మీరు మెచ్చే జీవితాన్ని జీవిస్తూ సువార్తను ప్రకటించడానికి మా వంతు కృషి మేము చేసేవారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.